కార్తీక పురాణము 28వ అధ్యాయము. విష్ణు సుదర్శన చక్ర మహిమ. ఓ జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసములు పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాసనుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, ఓ అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశీ పారాయణమునకు సన్నాహనించి తిని, కాని నిన్ను కష్టముల పాలు చేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయి తలపెట్టి తిని. కాన నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించి తిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్దకేగమని చెప్పినాడు. కాన నాకు నువ్వే శరణ్యము. నేను ఎంతటి తపస్శాలినైనను కూడా, ఎంత నిష్టగలవాడినైనను కూడా నీ నిష్కళంక భక్తి ముంద ఏమీయునూ పనిచేయలేదు. నన్ను ఈ విపత్తి నుండి కాపాడమని అనేక విధాలుగా ప్రార్థించగా అంబరీషుడు శ్రీ మహావిష్ణువుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకును. అయినను ఇతడు బ్రాహ్మణుడు గాన ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింపదలచితివేని ముందు నన్ను చంపి తరువాత ఆ దుర్వాసను చంపము. నీవు శ్రీమన్నారాయణుడివి, ఆయుధానివి. నేను శ్రీమన్నారాయణ భక్తుడను. నాకు శ్రీమన్నారాయణుడు ఎలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపితివిగాన శరణు గోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసును ముల్లోకములు తిరిగినను ఇతనిని వెంటాడుచునే ఉన్నావు. కాన చంపుటలేదు. దేవా, సురాసురాది భూత కోటులన్నీ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమీనూ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయము లోకమంతటికీ తెలియను. అయినను మునిపుంగవునికి ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు శ్రీమన్నారాయణ శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్నను శరణు వేడిని ఈ దుర్వాసను రక్షింపము అని అనేక విధములుగా స్తుతించుట వలన అతి రౌద్రాకారములో నిప్పులు గొక్కుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసేదిని కాని వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీవెరింగుదువు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిక్ష రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరకును తెలిపిన విషయమే. ముక్కోపియగు దుర్వాసనుడు నీపై పగబూని నీ వ్రతమును నశింపచేసి నానా ఇక్కట్లు పెట్టవలనని నన్ను కన్నులెర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని. నిరపరాధి వగు నిన్ను రక్షించి ఈ ముని గర్వమణచవలనని తరుముచున్నాను అని చెప్పాను. అంతటా సామాన్యుడుగను ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు కాబట్టి మహాతపస్సాలి రుద్రతేజము భూలోకవాసులనందరూ చంపగలగదు. కానీ శక్తిలో కంటే నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటెను కైలాసపతియగు మహేశ్వరుని కంటయు తేజశక్తి కంటెను ఎక్కువైన శ్రీహరి తేజస్సును నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసనుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తొలతూగరు, నన్ను ఎదుర్కొని జాలరు. తనకన్నా ఎదుటివారు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించువారులు ఎటువంటి విపత్తుల నుండైనను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసను గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపమని చక్రాయుధము పలికెను. అంబరీషుడా పలుకులు ఆలకించి నేను దేవ గో బ్రాహ్మణాదులను ఎందును స్త్రీల ఎందును గౌరవము గలవాడును. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా నుండవలననియే నా అభిలాష. కాన శరణు గోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపము. వేల కొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లో నిందితులై లోకకంటకులపై దేవ గోబ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షి యందున్న 14 లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కాన నీకివే నా నమఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధమును పాదములపై పడిను. అంతట సుదర్శన చక్రము అంబరీషుని వదిలేసి లేవదీసి గాఢాలింగనము మనర్చి, అంబరీష, నీ నిష్కళంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రము 3 కాలముల యందు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములలో పుణ్యఫలములను వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసించక పరమధనములను ఆశపడక పరస్త్రీలను చెరబెట్టక గోహత్య బ్రాహ్మణ హత్య శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టి వారి కష్టములు నశించి దుర్వాసుని రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ ముని పుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యను. 28వ రోజు పారాయణము సమాప్తము.